హాయ్ అండి, నమస్తే. Welcome back to Sweet Mom's Cooking and Beauty Tips. నేను మీ స్వాతి. ఇవాల్టి వీడియోలో నేను బెండకాయ వేపుడిని జిగురుగా లేకుండా పొడి పొడిగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఆయిల్ తక్కువ వేసి కూడా మనం చక్కగా ఈ బెండకాయ వేపుడిని వేపుకోవచ్చు అన్నమాట. ఆయిల్ ఎక్కువ వేస్తేనే జిగురు ఉండదు అనుకోవడం మన అపోహ. ముందుగా మనం బెండకాయల్ని శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో తుడిచి ఈ విధంగా కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ని ప్లేస్ చేసుకోండి. అందులోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేయండి. ఆయిల్ని కాస్త వేడి కానివ్వండి. ఏదైనా వేపుళ్ళు చేసుకున్నప్పుడు కానీ లేదా కర్రీస్ వండుకున్నప్పుడు కానీ నూనెను కాస్త వేడి కానివ్వాలి. అలా వేడైన నూనెలోకి పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త చిటపట్లానివ్వాలి. అలాగే అందులోకి పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసి వాటిని కాస్త చిటపట్లాడివ్వాలి. అలాగే కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా రంగు మారాక మనం అందులోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ముందుగా వేసి కాస్త వేగనివ్వాలి. ముందే ఉల్లిపాయ వేసి ఉల్లిపాయని వేగించి కరివేపాకు వేస్తే కరివేపాకు మెత్తబడిపోతుంది. స్మెల్ అయితే ఉంటుంది కానీ ఆకులు మెత్తబడతాయి. ఈ విధంగా మనం ముందుగానే ఆయిల్లో వేయించుకుంటే ఫ్రైకి టేస్ట్ ఉంటుందన్నమాట. అలాగే ఉల్లిపాయని కూడా కాస్త వేయించుకోవాలి. ఫ్రైస్ చేసినప్పుడు మనం కాస్త దగ్గరగా ఉండి వేయించుకోవాలి. ఉల్లిపాయ కాస్త వేగాక అందులోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మనం గరిటతో ఎక్కువగా కలపకూడదండి. కాస్త వే ఇప్పుడు మనం స్టార్టింగ్ స్టేజ్లోనే అంటే వేయంగానే కాసేపు కలిపి మగ్గించుకోవాలి. మరి ఎక్కువసేపు కలిపేసినా కూడా మనకి తేమ అనేది వచ్చేస్తుందన్నమాట. మరి అంతలాగా కలపకూడదు. కాస్త మూత పెట్టి మగ్గించుకోండి. ఐదు నిమిషాలు మూడు నిమిషాలకు ఒకసారి మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, లేదా అడుగు పట్టేస్తుంది వేపుడు అనేది. కాస్త కలుపుతూ మనం వీటిని మగ్గించుకోవాలి. ఒక సిక్స్టీ పర్సెంట్ మగ్గిపోయాక, అరవై శాతం మగ్గిపోయాక అందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. లేదా మీ రుచికి సరిపడ ఉప్పు కారాన్ని యాడ్ చేసి మరొకసారి కలిపి ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోండి. అంతేనండి, సింపుల్గా జిగురు లేకుండా పొడి పొడిగా బెండకాయ వేపుడు అనేది రెడీ అయిపోతుంది. వీడియో క్లిప్లో చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఇక్కడ చాలా పొడి పొడిగా వేపుడు అనేది ఉందన్నమాట. జిగురు లేకుండా వేపుడు సులభంగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.